నమస్తే, Siri Sri Creations స్వాగతం. శ్రావణమాసం స్పెషల్ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం బెల్లంతో చేసిన అప్పాల్ని చాలా సులువుగా రుచిగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. హనుమత్ జయంతి రోజున ఆంజనేయ స్వామి వారికి ఈ బెల్లం అప్పాల్ని నైవేద్యంగా పెడతారండి. పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉండే ఈ బెల్లం అప్పాల్ని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ అప్పాలు చేయటానికి ఒక కప్ గోధుమ పిండిని తీసుకొని ఒక కప్ బియ్య పిండిని తీసుకోవాలి. బియ్య పిండి కలపటం వల్ల క్రిస్పీగా వస్తాయి అప్పాలు. తర్వాత ఒక అరకప్ బొంబాయి రవ్వని తీసుకోవాలి. అదేనండి సుజీ అంటారు కదా, ఆ సుజీని తీసుకోవాలి. తర్వాత ఒక అరకప్ పచ్చి కొబ్బరిని కలుపుతున్నాను. ఈ కొబ్బరి కలపటం వల్ల అప్పాలు చాలా టేస్ట్గా ఉంటాయి.
మంచి సువాసన కోసం ఇందులో నేను ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ని కలుపుతున్నానండి. ఇప్పుడు ఈ బియ్య పిండి, గోధుమ పిండి, ఈ కొబ్బరి ఇవన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయిన తర్వాత బెల్లాన్ని తీసుకోవాలి. 2 కప్పుల బెల్లాన్ని తీసుకున్నానండి. బియ్య పిండి, గోధుమ పిండి, కొబ్బరి, ఈ బొంబాయి రవ్వ ఇవన్నీ కలిపి 2 కప్పులు అయ్యాయి కదండి. అందుకని చెప్పి నేను 2 కప్పుల బెల్లాన్ని తీసుకున్నా.
తరువాత బెల్లంలో 2 కప్పుల నీళ్ళని కలుపుకోవాలి. బియ్యపిండి, గోధుమ పిండి, బొంబాయి రవ్వ, కొబ్బరి కలిపి 2 కప్పులు అయ్యాయండి. నేను తీసుకున్న ఈ బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు, సరిసమానంగా ఉంటుంది, రుచిగా ఉంటుంది స్వీట్. నీళ్ళల్లో బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత వీటిని ఫిల్టర్ చేయాలండి. ఎందుకంటే బెల్లంలో ఇంప్యూరిటీస్ ఏమన్నా ఉంటే గనక ఫిల్టర్ అయిపోతాయి.
ఇప్పుడు ఫ్లేమ్ని పూర్తిగా లోలో పెట్టి ఒక కడాయిలో, ఒక వెడల్పాటి కడాయిలో ఈ ఫిల్టర్ చేసిన బెల్లం నీళ్ళని పోయాలి. తరువాత ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి, కమ్మదనం కోసం 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కలుపుతున్నాను. ఈ బెల్లం నీళ్లు ఉడుకుపడితే చాలండి, పాకం అవసరం లేదు. ఇప్పుడు ఈ కలిపిన పిండిని ఇందులో వేసుకోవాలి. ఫ్లేమ్ని పూర్తిగా లోలో పెట్టి ఈ పిండిని ఈ బెల్లం నీళ్ళల్లో కలుపుకోవాలి. నాలుగు వైపుల నుంచి పిండిని బాగా మిక్స్ చేయాలండి. నీళ్ళల్లో బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇలాగా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి ఈ వేడి పిండిని ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. ఇలాగా ప్లేట్లోకి పెట్టిన తర్వాత బాగా వేడిగా ఉంది కదండి. ఈ వేడిగా ఉన్నప్పుడు మనం పిండిని మర్దనా చేయలేము. ఒక్క 20 నిమిషాలు ఇలాగ మూత పెట్టేసి ఉంచి చల్లారిన తర్వాత పిండిని మర్దనా చేసి బిళ్ళలు చేసుకోవచ్చు.
ఒక 20 నిమిషాల తర్వాత తీసానండి. ఒక టీ స్పూన్ నెయ్యి వేసి పిండి మీద ఇప్పుడు మర్దనా చేస్తున్నాను. నెయ్యి వేస్తే గనక మంచి సాఫ్ట్గా ఉంటుంది పిండి, కమ్మగా ఉంటాయి అప్పాలు. ఇలాగా బాగా మర్దనా చేసిన తర్వాత చూస్తున్నారు కదండి, పిండి చాలా సాఫ్ట్ అయింది. ఇప్పుడు మనకు కావాల్సినంత పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసి బిళ్ళలు చేసి ఉంచుకోవాలి. చేతికి నెయ్యి రాసుకొని ఇలాగా ఉండలు చేసి అన్నీ కరెక్ట్ సైజ్ అయితే గనక అప్పాలు కూడా కరెక్ట్ సైజుల్లో వస్తాయి.
వీటిల్ని మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మధ్యస్థంగా ఒత్తుకొని ఇలాగా బిళ్ళలుగా చేసి ఉంచానండి. ఒకేసారి అన్నిటినీ ఉండలుగా చేసి తరువాత వీటిల్ని బిళ్ళలుగా చేసి ఉంచుకుంటే కాల్చుకునేటప్పుడు సులువైపోతుంది. బిళ్ళలుగా చేసిన ఈ అప్పాలని ఇప్పుడు కాల్చుకోవాలండి. బాండీలో నూనె బాగా వేడెక్కిన తర్వాత ఈ అప్పాలని వేయాలి. నూనె వేడిగా లేకపోతే గనక అప్పాల మధ్య క్రాక్స్ వచ్చి పగిలిపోతాయి. ఒకదానికొకటి దూరంగా వేయాలి. వేసిన వెంటనే కదపకూడదండి ఈ అప్పాలని. పొంగిన తర్వాత ఈ అప్పాలు పొంగిన తర్వాత రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలి. ఫ్లేమ్ని మీడియం హీట్లో పెట్టి కాల్చాలండి. ఇలాగా రెండు వైపులా కాల్చిన తర్వాత ఒక జాలీలో పెట్టి ఈ అప్పాల్ని ఈ అప్పాల్లో ఉన్న నూనెనంతా ఇలాగా ప్రెస్ చేస్తూ తీసేయాలి. అంతేనండి, ఎంతో సింపుల్ రెసిపీ. ఈ అప్పాలు శ్రావణ మాసంలో అమ్మవారికి ప్రసాదంగా సమర్పించవచ్చు. హనుమత్ జయంతి నాడు ఆంజనేయ స్వామివారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈ రెసిపీ వీడియో మీకు నచ్చితే గనక ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుంటా. అంతవరకు సెలవు, నమస్కారం.